పచ్చి కొబ్బరితో ఇలా బూరెలు చేసుకుంటే రుచికరమైన దూదిలాంటి మెత్తటి బూరెలు వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel ismart Jyothi Telugu channel. ఈ కొబ్బరి బూరెల కోసం ముందు రోజు నేను బియ్యం నానబెట్టానండి. ఇదిగోండి, నెక్స్ట్ డే వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ బియ్యాన్ని ఒక స్ట్రెయినర్లో తీసుకోవాలి. అంటే ఒక 3-4 టైమ్స్ కడిగేసుకొని స్ట్రెయినర్లో తీసుకోవాలి. ఒక 5 మినిట్స్ స్ట్రెయినర్లో ఉంచి తర్వాత ఇలా కాటన్ క్లాత్ పై ఒక 5 మినిట్స్ నీడలోనే ఆరబెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఆరబెట్టకూడదండి, పొడి బారుతాయి బియ్యము. 5 మినిట్స్ మాత్రమే నీడలోనే ఆరబెట్టి తీసేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా పిండి గిన్నెకైనా పట్టించుకోవచ్చు. నేను ఇక్కడ పిండి గిన్నెకి వెళ్ళి పట్టించుకొచ్చాను. ఇలా పట్టించుకున్న పిండిని కంపల్సరీ జల్లించుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. అవి అరిసెలైనా సరే, కొబ్బరి బూరెలైనా సరే, బెల్ల బూరెలైనా సరే, ఏవైనా సరే కంపల్సరీ జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న వెంటనే పిండి అనేది పొడి బారకుండా ఉండాలంటే ఇలా చేయితో నొక్కి పైన క్లాత్ వేసి పెట్టాలి. అప్పుడే పిండి తడి ఆరకుండా ఉంటుందన్నమాట. నేను ఈ కొబ్బరి బూరెల కోసం మీడియం సైజు ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకుంటున్నానండి. అప్పుడే ఫ్రెష్గా పగలగొట్టి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకవేళ పెద్ద సైజు అయితే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఈ కొబ్బరి బూరెలు పచ్చి కొబ్బరి ఫ్లేవర్తో చాలా టేస్టీగా మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టిపడవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పొడిని కొలత చూసుకోవాలి ఎంత అయింది అనేది. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 2 కప్స్ అయ్యిందండి. ఇదిగోండి, ఇలా ఈ కొబ్బరి పొడి పొడి బారకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు వచ్చేసి నేను 700 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీంట్లో మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాను, వేసిన క్లిప్ మిస్ అయిందనమాట. వాటర్ వేసుకొని బెల్లం మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఏదైనా నలతలు ఉంటే పోతాయన్నమాట. నేను తీసుకున్న బెల్లంలో ఏమంత నలతలు లేవు.
అక్కడక్కడ స్టిక్స్ కానీ ఏదైనా రాళ్ళు కానీ అలా ఉంటాయి కదా, ఇదిగోండి ఇలా ఫిల్టర్ చేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం అనేది ముదురు పాకం రాకూడదండి అస్సలు, లేత పాకంలోనే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి కలుపుతో. ఇదిగోండి ఇలా వచ్చినప్పుడు ఎంత లేదండి, ఒక్క 2 మినిట్స్ మరిగించుకుంటే పాకం వచ్చేస్తుంది. పాకం అనేది ఎలా రావాలంటే నీళ్ళల్లో వేసినప్పుడు ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గర కావాలి. చేయితో తీసుకుంటే ముద్దలా కాకుండా కొంచెం ఏంటి తీగలాగా రావాలన్నమాట. అలా వస్తే సరిపోతుందండి ఈ కొబ్బరి బూరెలకు. ఆ టైంలో ఇలా కొబ్బరి వేసుకొని ఇంకొక 2 మినిట్స్ బాగా కొబ్బరిను బెల్లంలో ఉడికించుకోవాలి. బెల్లంలో కొబ్బరి వేసిన తర్వాత మళ్ళీ బెల్లం అనేది ఎక్కువ పాకం ఏం రాదండి. 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం పాకం వచ్చేస్తుంది. ఆఫ్టర్ ఏంటి కొబ్బరి పొడి వేసుకున్నాక ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ను ఆఫ్ చేసి ప్యాన్ కిందకి తీసుకొని కొద్ది కొద్దిగా బియ్యపిండిని వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఉండలు కట్టకుండా బెల్లంలో బాగా కలిసిపోతుంది పిండి అనేది. పిండి అనేది ఎప్పుడు ఎక్కువగానే తీసుకోవాలి. మీరు 1 కేజీ అనుకుంటే 1.5 కేజీ తీసుకోవాలండి. అప్పుడే కొంచెం అటు ఇటు అయినా సరిపోతుంది. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా జారుడు పిండిలా ఇలా కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి ఇలా కనిపిస్తుందండి. చల్లబడిన తర్వాత ఇది గట్టి పడుతుందన్నమాట ఈ పిండి అనేది. ఒకవేళ మీకు చల్లారిన తర్వాత కూడా కొద్దిగా జారుడు పిండిలా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా పిండి తడుపు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కలిపిన తర్వాత కంప్లీట్గా చల్లారేంత వరకు మూత పెట్టాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కొద్దిగా గట్టి పడుతుంది పిండి. ఇదిగోండి గట్టి పడిన తర్వాత కొద్దిగా పిండిని ప్రెస్ చేసి నూనెలో వేస్తే పొంగుతో వస్తుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలు వస్తాయని అర్థం అండి. ఒకవేళ నూనెలో పిండి విడిపోతే మాత్రం కొబ్బరి బూరెలు సరిగ్గా రావు అని. నేను ఇక్కడ మామూలు ప్లాస్టిక్ కవర్కి నూనె రాసి కొద్దిగా పిండి ముద్ద తీసుకుంటున్నాను. మామూలుగా మనం అరిసెలు ఎలా ఒత్తుకుంటామో అలాగే అండి. కాకపోతే అరిసెలంతా పలుచగా ఒత్తుకోకూడదు. ఈ పిండి చూడండి ఇలా లావుగానే చేసుకోవాలి. ఇలా మరీ పెద్దగా చేసుకోకూడదు, ఇలా చిన్నగా మందంగా చేసుకోవాలి. అరిసెల కంటే లావుగానే ఉండాలి. ఇదిగోండి ఇలా నూనెలో వేసి వేయగానే పైకి వచ్చేస్తుంది. ఈ టైంలో ఇదిగోండి ఆయిల్ను పైకి ఇలా వేస్తుంటే మంచిగా పొంగుతుందండి. ఇలా ప్రతి కొబ్బరి బూరే ఇలాగే పొంగుతూ వస్తుంది. పొంగింది కూడా అలాగే ఉంటుందండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మాత్రం బాగా వేడెక్కి ఉండాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అన్నీ ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి కమ్మటి కొబ్బరి బూరెలు. మీకు నచ్చితే మీ ఈ సంక్రాంతి పండగకి మీరు చేసుకుని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా కొబ్బరి బూరెలు. ఇది అండి ఇవాళ recipe. Thank you for watching.